Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి ఇరవై ఐదో తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ అని చెప్పేసి మనకి ఈరోజు ఒక అడ్వర్టైజ్మెంట్ రావడం జరిగిందండి. సో మనం ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్, ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, నవరత్నాలు కానివ్వండి లేకపోతే మిగతా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇలాంటి స్కీమ్స్ అనేవి ఖచ్చితంగా మనకి వన్ వీక్లో వన్ ఆర్ టూ డేస్ అనేది అడ్వర్టైజ్మెంట్ రావడం జరుగుతుందండి. సో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే నీకు బిట్స్ దీంట్లో చాలా కనపడతాయి. సో జనరల్గా ఏముందిలే అనుకుంటే మాత్రం ఏమీ కనిపించవు. సో దీంట్లో భాగంగా ఇలాంటివి మీకు బెస్ట్ సోర్స్ అండి. మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో సంక్షేమ పథకాలు చేపడుతున్నాయో ఇలాంటివి బెస్ట్ సోర్సు. మీరు ఇలాంటివి ఒకసారి ఏవైనా గ్యాదర్ చేసుకొని నోట్స్ రాసుకుంటే ఇంతకాడికి గవర్నమెంట్ స్కీమ్స్ ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి స్కీమ్స్ ఇక్కడ బాగా మంచి డేటా ఉంటుందండి. సో మీరు వేరే బుక్స్ మీద వేరే ప్లాట్ఫామ్ని చూసే బదులు సో ఇలాంటివి ఒకసారి మీరు పేపర్లో చూసి సొంతగా నోట్స్ రాసుకుంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో జనరల్గా ఏ పాయింట్ చదవాలి, ఏ పాయింట్ చదవకూడదు మీకు అర్థమవుతుంది. సో దీంట్లో భాగంగా డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ దీని కింద మొత్తం ఎన్ని అంబులెన్సెస్ని గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకురాబోతుందని బిట్టడగొచ్చు, లేదా ఫస్ట్ విడతలో ఎన్ని అంబులెన్సెస్ని వీటిని తీసుకురావాలి అనుకున్నారు, సెకండ్ విడతలో ఎంత, అసలు మొత్తం దీనికి ఎంత అమౌంట్ కేటాయించారు, టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుందో ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏంటి అని చెప్పేసి ఓవరాల్గా నీకు కాన్సెప్ట్ తెలిసి ఉండాలండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇక్కడ మనం చూస్తే ఏదైతే మనకి పశువులకు అంబులెన్స్ సేవలు మరింత విస్తృతం అని చెప్పి చెప్తున్నారండి. సో ఏదైతే మూగజీవాలు తీవ్ర అనారోగ్యానికి గురైనప్పుడు ఈ యొక్క స్కీమ్ని మేము తీసుకొస్తాం, ఇలాంటి వాటి కోసం మనుషులే కాదు పశువులు కూడా అనారోగ్యానికి గురవుతాయి, వాటి కోసం మా ప్రభుత్వం ముందుంటుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది మొత్తము మూడు వందల నలభై అంబులెన్సుల్ని తీసుకురాబోతా ఉన్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఆల్రెడీ తీసుకొచ్చారండి. దానికోసము రెండు వందల నలభై పాయింట్ అరవై తొమ్మిది కోట్లు ఖర్చు చేశాము చేస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తా ఉంది. సో అదేనండి ఇక్కడ రెండు వందల నల రెండు వందల నలభై పాయింట్ అరవై తొమ్మిది కోట్ల వ్యయంతో మొత్తము మూడు వందల నలభై పశు అంబులెన్సుల ఏర్పాటు అని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా మొదటి దశలో నూట డెబ్బై ఐదు అంబులెన్స్ని ప్రారంభించారు, ఆల్రెడీ ప్రారంభించారండి. సో ఎంత అమౌంట్ అంటే నూట ఇరవై తొమ్మిది పాయింట్ మనకి సున్నా ఏడు కోట్లతో అండి. సో ఇలాంటి పాయింట్స్ గన్ షాట్గా మీరు సొంత నోట్స్ రాసుకుంటే వెరీ వెరీ యూస్ఫుల్గా ఉంటుందండి. సో మొత్తం మూడు వందల నలభైలో నూట డెబ్బై ఐదు అనేవి రెండు నూట ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఏడు కోట్లతో లాంచ్ చేయడం జరిగింది ఫస్ట్ ఫేజ్లో. సో ఈరోజు ఆర్టికల్ ఎందుకు వచ్చిందంటే వార్తల్లోకి మిగతా రిమైనింగ్ నూట డెబ్బై ఐదులో రిమైనింగ్ వన్ సిక్స్టీ ఫైవ్ అంబులెన్సెస్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మొత్తము నూట పదకొండు అండి. సో నూట పదకొండు పాయింట్ ఆరు రెండు కోట్ల వ్యయంతో మిగతా నూట అరవై ఐదు తీసుకొస్తున్నాము అని చెప్పేసి పాయింట్ గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఏవైతే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుందో, సో ఇక్కడ మీరు చూసినట్లు పంతొమ్మిది వందల అరవై రెండు అండి. ఇది వచ్చేసరికి నేషనల్ అండి. So national help line number. So ఇది మన ఆంధ్రప్రదేశ్ హెల్ప్ లైన్ నెంబర్ కాదండి. పంతొమ్మిది వందల అరవై రెండు అనేది నేషనల్ టెలిఫోన్ నెంబర్. సో దీనికి కాల్ చేసినా సరే వీళ్ళకి కాల్ వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ నెంబర్కి అటాచ్మెంట్ చేసి అంటే సమీకృతం చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ఇంకొకటి ఏదైతే మనకి హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుందో one double five, so one double five two five one అండి. సో టూ ఫైవ్ వన్ ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్. సో ఈ రెండిట్లో ఏ నెంబర్కి చేసినా సరే మేము రెస్పాండ్ అవుతాము, ఆ వచ్చి ఆ పశువులకి మేము చికిత్స చేసి వెళ్తాము, ఈ అంబులెన్సెస్ మీ ఊరు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇదండి ఓవరాల్గా కాన్సెప్ట్. నీ దగ్గర ఇది ఉండాలండి. సో మొత్తం ఎంత అమౌంట్, మొత్తం టోటల్గా ఎన్ని, ఫస్ట్ ఫేజ్లో ఎన్ని, సెకండ్ ఫేజ్లో ఎన్ని, వాటికి కేటాయించిన అమౌంట్ ఎంత, టోల్ ఫ్రీ నెంబర్ ఎంత. సో ఓవరాల్గా ఇది ఏదైతే మనకి సీఎం క్యాంప్ ఆఫీస్ కార్యాలయం వద్ద జెండా ఊపి ప్రారంభించారు. సో ఈ పాయింట్ ఎక్కడ లాంచ్ చేశారు, సో ఈ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఈ విధంగా మీరు సొంతగా నోట్స్ తయారు చేసుకోండి. అలా నోట్స్ తయారు చేసుకుంటేనే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. అలా కాకుండా మార్కెట్లో జరిగే బుక్స్ అయితే కొంత గజిబిజిగానే వాతావరణం ఉంటుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈ వ్యర్థాలతో అనర్థాలే అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఎలక్ట్రానిక్ వేస్ట్ అని చెప్పేసి అంటాము. సో ఈ వ్యర్థాలు అనేవి మన భారతదేశంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మొత్తం దగ్గర దగ్గరగా పదిహేడు పాయింట్ ఎనభై ఆరు లక్షల టన్నుల లక్షల టన్నులండి. సో అంత వ్యర్థాలు ఉత్పత్తి అయ్యాయని చెప్పి చెప్తా ఉన్నారు. వీటిల్లో దగ్గర దగ్గరగా ఇరవై రెండు శాతం మాత్రమే రీసైకిల్ అవుతుంది అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. సో ఓవరాల్గా మనకి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు మొత్తం ఎంత అని చెప్పేసి ఓవరాల్గా ఇక్కడ మనకి మ్యాప్ రూపంలో ఇవ్వడం జరిగిందండి. సో ఒక షీట్ రూపంలో ఇవ్వడం జరిగింది. బట్ మనం లాస్ట్గా ఇరవై ఒకటి ఇరవై రెండు గుర్తుంచుకుంటే సరిపోతుంది. పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై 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 ఒకటి అవసరం లేదులే, కానీ లాస్ట్ మనకి ఇరవై ఇరవై ఒకటి, సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ సంవత్సరం గాను పదిహేడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నుల వ్యర్థాలు ఉత్పత్తి అయినాయి. దాంట్లో ట్వంటీ టూ పర్సెంట్ మాత్రమే రీసైక్లింగ్ అయినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇదండి ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వ్యర్థాల నిరోధానికి చట్టాన్ని తీసుకొచ్చారు, ఏ సంవత్సరంలో తీసుకొచ్చారని ఎగ్జామ్లో అడుగుతారు. సో రెండు వేల పదహారు అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకోవాలి. సో ఈ చట్టం ఏం చెప్తుందంటే ఏదైతే వేస్ట్ ఉంటుందో ఆ వేస్ట్ నుంచి వెల్త్ని క్రియేట్ చేయాలి. సో అలా చేయాలి కాబట్టి ఖచ్చితంగా మనము ఏదైతే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా దీంట్లో ఉండాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ చెప్తా ఉంది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ వ్యర్థాలను ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న కంట్రీస్ గురించి మాట్లాడితే మనము ఫస్ట్ ప్లేస్లో యూఎస్ఏ ఉందండి. సో అమెరికా ఉంది, నెక్స్ట్ ప్లేస్లో చైనా ఉంది, థర్డ్ ప్లేస్లో ఇండియా ఉంది. That is very very important. So first place, second place China, third place India. So ఇవి కంట్రీస్ తీసుకుంటే అండి. అలా కాకుండా మనము మన దేశంలో ఫస్ట్ ఏ స్టేట్, ఏ రాష్ట్రము ఈ వ్యర్థాలను ఎక్కువగా ఉత్పత్తి చేస్తుందని ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. అది చూస్తే ఫస్ట్ ప్లేస్ మనకి మహారాష్ట్ర ఉంది. సో మనకి ఫస్ట్ ప్లేస్ మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో తర్వాత స్థానము గుజరాత్ అండి. సో గుజరాత్ ఉంది. థర్డ్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ ఉంది. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో మనకి కర్ణాటక ఉందండి. సో కర్ణాటక ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో తెలంగాణ ఉంది. మనకి సిక్స్త్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. So very very important. So Andhra Pradesh place అంతా అని అడగొచ్చు, సిక్స్త్ ప్లేస్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసరికి ఇంకొకసారి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇలాంటివండి, ఇలాంటివి నీకు అప్డేటెడ్ వెర్షన్ అనేవి ఓన్లీ న్యూస్ పేపర్లో మాత్రమే మనకు దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడ చూస్తే ఫస్ట్ ప్లేస్ వచ్చి మనకి మహారాష్ట్ర ఉందని చెప్పి చెప్తున్నాము. Next Gujarat, third Uttar Pradesh, next Karnataka, next Telangana, ఆరో ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ అనేది ఉంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. స్టేట్స్ అడిగితే, కంట్రీస్ అడిగితే ఈ మూడు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏదైతే మనకి ఈ యొక్క వ్యర్థాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మనకి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉందండి. సో కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ప్రకారము రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి దగ్గర దగ్గరగా ముప్పై రెండు లక్షల ముప్పై రెండు లక్షలండి దగ్గర దగ్గరగా ముప్పై రెండు లక్షల టన్నులు ఉత్పత్తి అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ రఫ్గా అప్రాక్సిమేట్గా పదిహేడు ఉంది కాబట్టి అది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి ముప్పై రెండు అవుతుందంటండి. అంటే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ డబుల్ అవుతుందని చెప్పేసి ఓవరాల్గా మనకి కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు ఈ డేటాని చెప్తా ఉన్నారు. So that is very very important అండి. సో మీరు ఖచ్చితంగా ఎలాంటివి నోట్స్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే architect B B Doshi passes away. So రేపు మనకి ఖచ్చితంగా అండి, సో చనిపోయిన వ్యక్తులలో ఈ పాయింట్ ఖచ్చితంగా వస్తుందండి, నో డౌట్ అబౌట్ that. ఎందుకు అంటే ఇతనికి రీసెంట్గా వార్తల్లో రావడం జరిగింది, ఇతనికి రాయల్ గోల్డ్ మెడల్ అవార్డు రావడం జరిగిందండి. సో అదేవిధంగా ప్రిట్జ్కర్ అవార్డు అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో ఫస్ట్ ఫస్ట్ మన ఇండియన్ ఎవరు ఇప్పటి వరకు ఒకే ఒకరిని తీసుకున్నారండి, ఈయనే మనము బాలకృష్ణ విఠల్ దాస్ దోషి అని చెప్పి చెప్తామండి. సో బాలకృష్ణ విఠల్ దాస్ దోషి అని చెప్పేసి గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను వచ్చేసరికి చనిపోవడం జరిగిందండి. He's an architecture. So ఇతను ఒక architecture P B Doshi passes away అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో దీంట్లో రాయల్ గోల్డ్ మెడల్ అవార్డు అని చెప్పేసి royal gold medal award medal award అని చెప్పేసి మనకి twenty twenty two last year ఏదైతే యూకే గవర్నమెంట్ ఉంటుందో యూకే గవర్నమెంట్ విశేషంగా ఆర్కిటెక్చర్లో ఇలాంటి వ్యక్తులకు ఇస్తూ ఉంటారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. రెండు వేల ఇరవై రెండులో మీరు కరెంట్ అఫైర్స్ కూడా చదివే ఉంటారు ఖచ్చితంగా Royal Institute of British Architect వాళ్ళు ఈ అవార్డు బహుకరిస్తారు. సో అదేవిధంగా మనకి ప్రిట్జ్కర్ అవార్డు అని ఒకటి ఉంటుందండి. సో మీ అందరికీ ఐడియా ఉంటుంది, ప్రిట్జ్కర్ అవార్డు అని చెప్పేసి ఒక అవార్డు ఉంటుందండి. సో ఈ ప్రిట్జ్కర్ అవార్డు కూడా ఆర్కిటెక్ట్ రంగంలో ఇస్తారు. సో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది ఇతనికి. సో ఈ రెండు కూడా మనం లాస్ట్ టైం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో మనకి ఏదైతే మ్యాగజైన్స్ ఇచ్చామో దాంట్లో మనకి అవార్డ్స్ అనే టాపిక్లో ఏదైతే royal medal, gold medal award కానివ్వండి, ప్రిట్జ్కర్ అవార్డు కానివ్వండి, ఈ యొక్క వీటినే మనము నోబెల్ ప్రైజెస్ అంటే ఆర్కిటెక్చర్లో నోబెల్ ప్రైజ్గా మనం కన్సిడర్ చేస్తూ ఉంటాము. మన భారతదేశం నుంచి ఒకే ఒక వ్యక్తి ప్రిట్జ్కర్ అవార్డు అవార్డు తీసుకున్నారు. అదేవిధంగా ఏదైతే రాయల్ గోల్డ్ మెడల్ అవార్డు కానివ్వండి, ప్రిట్జ్కర్ అవార్డు కానీ, ఈ రెండు అవార్డు తీసుకున్న ఒకే ఒక వ్యక్తి మనకు బాలకృష్ణ విఠల్ దాస్ దోషి అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇతను చనిపోవడం జరిగింది. సో అది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఈ వ్యక్తి చనిపోయాడు కాబట్టి ఇతనికి ఈ రెండు అవార్డ్సే కాకుండా ఏమైనా అవార్డ్స్ వచ్చినాయంటే పద్మభూషణ్ అవార్డు వచ్చింది, పద్మశ్రీ అవార్డు వచ్చింది, అగాఖాన్ అవార్డు అనేది కూడా వచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇతని గురించి ఖచ్చితంగా నీకు ఒక ఆరేడు పాయింట్లు తెలిసి ఉండాలి. అదేవిధంగా మనం ఇక్కడ మనం చూస్తే పద్మభూషణ్ అవార్డు అని చెప్పేసి చెప్పామండి. సో పద్మభూషణ్ అవార్డు అనేది ఇతనికి రెండు వేల ఇరవైలో రావడం జరిగిందండి. అదేవిధంగా పద్మశ్రీ అవార్డు అయితే మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రావడం జరిగిందండి. అదేవిధంగా అగాఖాన్ అవార్డు అని చెప్పేసి అగాఖాన్ అవార్డు అని చెప్పేసి ఇది కూడా అగాఖాన్ అవార్డు అనేది ఆర్కిటెక్ట్లోనే ఇస్తారు. సో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై ఐదు సో ఆ ప్రాంతంలో ఇతను రావడం జరిగిందండి. So that is very very important. Padma Bhushan, Padmashri కూడా ఇంపార్టెంట్. అంటే రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రీసెంట్గా బాలకృష్ణ విఠల్ దాస్ దోషి చనిపోయారు కదా, ఇతనికి పద్మశ్రీ అవార్డు అనేది పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది అని అంటాడండి. No no it is wrong. ఎప్పుడు వచ్చిందండి? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చింది. లేదా పద్మభూషణ్ అవార్డు ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవైలో వచ్చింది. ఆయన రెండు వేల సంవత్సరాలు అలా జిగ్జాగ్ అడగడానికి ఉంటుంది. ఖచ్చితంగా దీని గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నేడు పదమూడవ జాతీయ ఓటర్ల దినోత్సవం అని చెప్పి చెప్తున్నారండి. సో ఇవి కూడా మనకి ఇక్కడ మీకు పెట్టే ప్రతి స్లైడ్ అండి, ప్రతి కరెంట్ అఫైర్స్ కూడా మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది రాబోయే ఎగ్జామ్స్లో అండి. సో మనం సెలెక్టెడ్గా చేసుకొని మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనకి డిస్కస్ చేసుకుంటా ఉన్నాము. సో దాంట్లో భాగంగా పదమూడవ జాతీయ ఓటర్ల దినోత్సవం అండి. సో నేషనల్ ఓటర్స్ డే జనవరి ఇరవై ఐదో తారీఖున జరుపుకుంటారు. ఏదైనా ఒక డే వచ్చినప్పుడు ఆ డే ఆ డేతో పాటు ఒక థీమ్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. So last time national voters day ఎప్పుడు అని అడగడం జరిగింది. సో అదేవిధంగా ఈ సంవత్సరానికి సంబంధించి ఇది పదమూడవదండి. సో నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనేది దీని యొక్క ఇతివృత్తం అని చెప్పేసి అంటారండి. Very very important. దీని యొక్క థీమ్ ఏంటి అంటే నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనేది. కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇలాంటి థీమ్స్ కానివ్వండి ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్లోనే చదువుకోవాలండి. ఎందుకు అంటే అది ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి గూగుల్ ట్రాన్స్లేషన్ జరిగేటప్పుడు తెలుగులో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. మీరు లాస్ట్ టైం కూడా మనకి మన ప్రిలిమ్స్లో కూడా మ్యారీటైమ్ థీమ్ ఏంటి అని అడిగాడండి. సో వరల్డ్ మ్యారీటైమ్ థీమ్ ఏంటి అన్నాడు. థీమ్ అన్నప్పుడు మీరు ఖచ్చితంగా అది గూగుల్ ట్రాన్స్లేషన్ జరిగింది చూడండి. బట్ తెలుగు మీడియం అభ్యర్థులైనా కొంచెం చిన్న సెంటెన్స్ చిన్న చిన్నవి ఇంగ్లీష్లో నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సో మీ ప్రిపరేషన్ కూడా అలానే ఉండాలి, అలా ఉంటేనే మనకి మార్కులు వస్తాయి. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనేది కాకుండా మీరు ఖచ్చితంగా నేషనల్ ఓటర్ డేకి సంబంధించి ఒక థీమ్ ఉందండి, నథింగ్ లైక్ ఓటింగ్.
nothing like voting, I vote for sure, I vote for sure అని చెప్పేసి ఇదండి theme. So nothing like voting, I vote for sure అనేది దీని యొక్క థీమ్గా ఉందండి. సో ఇలా గుర్తుంచుకోండి సరిపోతుంది. అదేవిధంగా ఇది ఎన్నోది అట, పదమూడోది అని చెప్పేస్తున్నారు. సో రెండు వేల పదకొండు నుంచి నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటున్నాము అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో రెండు వేల పదకొండులో ప్రారంభమైన జాతీయ ఓటర్ల దినోత్సవం ఏటా ఇరవై జనవరి ఇరవై ఐదున కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. ఈ ఏడాది ఢిల్లీలో ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడంలో ద్రౌపది ముర్ము గారు పాల్గొన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దాంట్లో భాగంగా ఈ ఓటర్లకు సంబంధించి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాను ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ మనం గుర్తుంచుకున్న థీమ్ ఒకటి రెండు వేల పదకొండు నుంచి అని చెప్తున్నాం. So election commission of India అనే ఒక టర్మ్ వచ్చింది కాబట్టి ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఆ పవర్స్ రాజ్యాంగం, it is a constitutional body అండి. సో ఎలక్షన్ కమిషన్ అనేది it is a constitutional body. దానికి ఏ ఆర్టికల్ ప్రకారం ఎలక్షన్లు నిర్వహించే ఒకటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం చదువుకోవాలి. సో మనం ఆర్టికల్ నెంబర్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందండి. సో మూడు వందల ఇరవై నాలుగు అండి. సో ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి స్టే ఏదైతే మనకి లెజిస్లేటివ్ అసెంబ్లీస్ కానివ్వండి, లోక్సభకు కానివ్వండి, రాజ్యసభకు కానివ్వండి, ఓట్లో ఏదైతే మనకు ఓటింగ్ ప్రక్రియను జరిపే అర్హత ఉంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి రీసెంట్గా ఆర్వీఎం అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగిందండి. రిమోట్ ఏదైతే మనకి ఓటింగ్ మిషన్స్ అని చెప్పేసి ఏదైతే స్థిర నివాసం లేకుండా వలస వెళ్ళిన వాళ్ళు అంటే ఎక్కడి నుంచైనా ఓటు వేసే సదుపాయాన్ని కల్పించబోతున్నామని చెప్పేసి మన లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఆర్వీఎం, ఆర్బిఎం, ఈవీఎం అంటే అబ్రివేషన్ తెలిసి ఉండాలి, ఆర్వీఎం అంటే అబ్రివేషన్ తెలిసి ఉండాలి. సో ఆర్వీఎం అంటే రిమోట్ ఓటింగ్ మిషన్ అని చెప్పేసి చెప్తాం, ఈవీఎం అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అని చెప్పేసి చెప్తాం. సో దీంట్లో భాగంగా మేము ఎక్కడి నుంచైనా ఓటు వేయొచ్చు అనే సదుపాయాన్ని కల్పిస్తున్నాము అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది. అది ఏ ఆర్టికల్ ప్రకారం కల్పిస్తున్నారు అంటే ఆర్టికల్ పంతొమ్మిది సబ్ క్లాస్ వన్ ఏ ప్రకారము మనకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో పంతొమ్మిది sub clause one A article ప్రకారము ఎవరైతే ఎక్కడి నుంచైనా ఓటు అంటే వలసలు వెళుతుంటారు చూసారో వాళ్ళకి ఓటు కల్పించే సదుపాయాన్ని మీరు కల్పించాలి అని చెప్పేసి మనకి supreme court of India judgement ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఇవి మనం ఖచ్చితంగా తెలుసుకుండాలి. Election commission of India it is a constitutional body అని చెప్పేసి మొత్తం త్రీ మెంబర్స్ ఉంటారని చెప్పేసి మీకు తెలిసిందండి. మనం లాస్ట్ వీడియో కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి ఏదైతే మనకి మొట్టమొదటి ఓటర్ ఎవరైతే ఉన్నారో హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి మనకి రీసెంట్గా చనిపోవడం జరిగిందండి. శ్యామ్ శరణ్ నేగి అని చెప్పేసి మీ అందరికి ఐడియా ఉంటుంది, కరెంట్ అఫైర్స్లో మీరు చదువుకునే ఉంటారు. సో శ్యామ్ శరణ్ శ్యామ్ శరణ్ నేగి అనే వ్యక్తి హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి అండి. సో భారతదేశంలో మొట్టమొదటి ఓటు హక్కును వినియోగించిన వ్యక్తి, నూట ఆరు సంవత్సరాలు బ్రతికాడండి. మన రీసెంట్గా చనిపోవడం జరిగింది. సో ఇతను కూడా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. సో ఏదైతే మనకి నవంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఐదో తారీఖున ఇతను చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు వరకు ఎక్కువగా ఓటు వేసిన వ్యక్తిగా ఇతను చరిత్రలోకి ఎక్కాడు శ్యామ్ శరణ్ నేగి అని మీరు కరెంట్ అఫైర్స్లో కూడా చదువుకునే ఉంటారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే acting C C I chairperson tenure extended. So ఇక్కడ మనకి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఒక వింగ్, ఒక బాడీ ఒకటి ఉంటుందండి. It is a con it is a statutory body, very very important. Statutory body అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Statutory body, it is a చట్టబద్ధమైన సంస్థ అని చెప్పేసి మీకు గుర్తుంచుకోవాలి. ఇదైతే ఎకానమిక్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటుందండి. అంటే ఏదైతే ట్రేడ్ బ్యారియర్స్ ఏవైతే ఉన్నాయో ఎలాంటి వాటిని సెటిల్ డిస్ప్యూట్ చేస్తూ ఉంటుంది. ఏదైతే ఏవైనా కంపెనీస్ని ఏవైనా అసలు ఏదైనా ఒక కంపెనీ ఇంకొక కంపెనీని టేక్ ఓవర్ చేసుకునేటప్పుడు ఆ ఫెయిర్గా ఉన్నాయా లేవా, ఆ కంపెనీస్ బిజినెస్ రన్ అవుతుందా లేదా అని చెప్పేసి ఇండియాలో వాచ్ డాగ్ లాగా ఉంటుంది. It is a statutory body అని గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి చైర్పర్సన్గా సంగీత వర్మ. సో ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నట్టు ఏం పేరు అంటే సంగీత వర్మ. ఈమె టెన్యూర్ అయిపోయింది, బట్ యాక్టింగ్గా అంటే కొత్త వాళ్ళు వచ్చే వచ్చేదాకా ఈమె చైర్పర్సన్గా ఉండబోతున్నారు అని చెప్పేసి మనకి ఇక్కడ ప్రధానంగా ఈరోజు కరెంట్ ఇవ్వటం రావడం జరిగిందండి. సో సంగీత వర్మ అనే ఆమె రాబోతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఈ యొక్క competition commission of India act ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల రెండులో వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. That is very very important. So దీనికి హెడ్ క్వార్టర్ వచ్చేసి మనకి ఢిల్లీలో ఉంటుంది. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి మనకి పీకే సింగ్ అండి, మనకి పీకే సింగ్ అనే వ్యక్తి సెక్రటరీగా ఉన్నారు ఈ యొక్క కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే హిందూ మహాసముద్రంలో ట్రోపెక్స్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి డిఫెన్స్ ఎక్సర్సైజ్ సంబంధించి నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్కి మన కంట్రీ వేరే కంట్రీతో కాకుండా కొన్ని కొన్ని మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ముగ్గురు కలిపి చేస్తూ ఉంటారు. సో దాంట్లో భాగంగా ఈరోజు ట్రోపెక్స్ అని చెప్పేసి మనకి మూడు నెలల పాటు navy, army, air force, coast guard దళాలు విన్యాసాలు అని చెప్పేసి హిందూ మహాసముద్రంలో మోహరించిన భారత యుద్ధ నౌకలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి ట్రోపిక్స్ అంటే ఖచ్చితంగా అబ్రివేషన్ తెలిసి ఉండాలి. ట్రోపిక్స్ అంటే మనము థియేటర్, మనకి theatre level theatre level operational operational readiness exercise readiness readiness exercise అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో మనకి ట్రోపెక్స్ అంటే అబ్రివేషన్ అడగొచ్చు. సో మనకి theatre level operational readiness exercise అని చెప్పేసి మనకి ఆర్మీకి, అదేవిధంగా నేవీకి, ఎయిర్ ఫోర్స్కి ఈ మూడు సంబంధించి జనవరి నుంచి మనకి మార్చి వరకు, సో జనవరి నుంచి మార్చి వరకు మూడు నెలల పాటు హిందూ మహాసముద్రంలో డ్రిల్లింగ్ మార్క్ డ్రిల్లింగ్ చేస్తారని చెప్పేసి ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా భారత నావికాదళం నేతృత్వంలో హిందూ మహాసముద్రంలో ట్రోపెక్స్ పేరుతో భారీ విన్యాసాలు నిర్వహిస్తున్నారు. ఏదైతే మనకి హిందూ ఓషన్లో చైనా ఏదైతే నియంత్రణ చైనాను నియంత్రించడం కోసం ఇలాంటివి చేస్తూ ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో దీనికి సంబంధించి జలాంతర్గాములు కానివ్వండి, యుద్ధ విమానాలు కానీ ఇలాంటివన్నీ పంపిస్తున్నాము అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఇండియన్ నేవీ ప్రధాన సముద్రయాన వ్యాయామంతో ట్రోపెక్స్ రెండు వేల ఇరవై మూడు ఎడిషన్ ప్రస్తుతం హిందూ మహాసముద్రంలో జరుగుతుంది అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్రోపెక్స్ అనేది అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. ఈ ట్రోపెక్స్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే మనకి హిందూ మహాసముద్రం జరుగుతుందా లేదా పసిఫిక్ ఓషన్లో జరుగుతుందా, ఇలా ఎగ్జామ్లు అడగడానికి ఉంటుంది. సో గుర్తుంచుకోవాలి. సో ట్రోపెక్స్ అనేది ఇక్కడ abbreviation very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆస్కార్కు నాటు నాటు. సో ఇక్కడ మీ అందరికీ తెలిసిందేనండి. సో దీనికి సంబంధించినటువంటి ఆస్కార్కి ఏదైతే మనకి దీని ఆస్కార్లో నామినేట్ అయిందండి, ఇంకా రాలేదు అవార్డు, బట్ నామినేట్ అయింది. సో అలా నామినేట్ అవడమే మన దేశానికి గర్వకారణం, ఎస్పెషల్లీ మన తెలుగు సినిమా అండి. ఖచ్చితంగా రేపు రాబోయే పోటీ పరీక్షల్లో దీని గురించి బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు, ఖచ్చితంగా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా తొలి నామినేషన్ దక్కించుకున్న తొలి తెలుగు సినిమా పాట, అదేవిధంగా బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో అండి, ఈ పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాలి. బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ట్రిపుల్ ఆర్ మూవీకి సంబంధించి నాటు నాటు అనే సాంగ్ నామినేట్ అయింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దాదాపు ఇరవై రెండేళ్ల తర్వాత ఆస్కార్ బరిలో భారతీయ సినిమాని, అదేవిధంగా బెస్ట్ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిలిం విభాగంలో బెస్ట్ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిలిం విభాగంలో ఆల్ the breathes అనే మన ఇండియాకు సంబంధించినటువంటి ఒక మూవీ ఎన్నికైందని, అదేవిధంగా డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్ విభాగంలో the elephant విస్పరస్కు నామినేట్ అని చెప్పేసి ఇవి మూడు కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి మూవీస్ అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. Very very important. So ఇవి నామినేట్ అయినండి, ఇంకా అవార్డ్స్ రాలేదు. సో అలా నామినేట్ అవడం అనేది ఇక్కడ పెద్ద అచీవ్మెంట్. సో దాంట్లో భాగంగా కొంచెం మనం చూసినట్లయితే ఏదైతే మనకి తొలి తెలుగు సినిమా అండి, మన తొలి తెలుగు సినిమా ట్రిపుల్ ఆర్ అనేది ఏదైతే నాటు నాటు సాంగ్ అని చెప్పేసి ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో దీంట్లో భాగంగా బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో అండి, సో బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో ఏదైతే తొలి తెలుగు సినిమా ట్రిపుల్ ఆర్ వచ్చింది అని చెప్పేసి ఏదైతే మనకి రెండు వేల ఒకటో సంవత్సరంలో లఘాన్ అనే మూవీ అనేది ఒకటి నామినేట్ అవ్వడం జరిగిందండి. సో లఘాన్ అనే మూవీ ఒకటి నామినేట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ క్యా ఫిలిం కేటగిరీలో మదర్ ఇండియా పంతొమ్మిది వందల యాభై ఏడులో నామినేట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా సలాం బాంబే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నామినేట్ అవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా లగాన్ రెండు వేల ఒకటిలో నామినేట్ అవ్వడం జరిగింది. సో ఈ మూడు కూడా నామినేట్ అయినాయిలే కానీ ఆస్కార్ అవార్డు పొందలేకపోయాయి. సో ఇప్పుడు అనేది ఈ తెలుగు సినిమా ఆర్ఆర్ అనేది బెస్ట్ ఒరిజినల్ సాంగ్ అండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో నామినేట్ అయింది. సో విన్ అవుద్దో లేదో చూడాలి, మార్చి పన్నెండో తారీఖునండి. సో మనకి ఇది జనవరి కాబట్టి మార్చి మార్చి పన్నెండో తారీఖున ఈ అనౌన్స్మెంట్ అనేది జరగడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఇక్కడ నువ్వు గుర్తుంచుకోవాల్సింది మన ఇండియన్ తెలుగు మన ఆర్ఆర్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తము ట్వంటీ ఫోర్ కేటగిరీస్లో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ అవార్డ్స్ అనేవి ఇవి తొంభై ఐదవ ఎడిషన్ అండి. రేపు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి తొంభై ఐదవ ఎడిషన్ అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకోవాలి. సో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఈ యొక్క ఆస్కార్స్ అవార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో ఆస్కార్ అవార్డ్స్ అనేవి ఎప్పటి నుంచి ఇస్తున్నారు అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఇస్తున్నారు అనే పాయింట్ నువ్వు గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ఇవి తొంభై ఐదవ ఎడిషన్ అని తొంభై ఐదవ ఎడిషన్ అండి, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి తొంభై ఐదవ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇవి మార్చిలో బహుకరిస్తూ ఉంటారు. అదేవిధంగా మన గుజరాత్ నుంచి చెల్లో షో అనే ఒక మూవీని అధికారికంగా ప్రకటించారులే కానీ చివరికి నామినేట్ కూడా అవ్వలేని పరిస్థితి ఉందండి. సో అది నామినేట్ అవ్వలేదు. సో ఇవి బాగా గుర్తుంచుకోండి, ఇప్పటిదాకా ఇవి అయినాయండి. సో ఇవే విధంగా కొన్ని కొన్ని అయినాయి. సో ఓవరాల్గా ఇక్కడ నువ్వు తెలుగు సినిమాని బాగా గుర్తుంచుకోండి అండి. సో రేపు కాన్సెప్ట్ బేస్డ్ అడిగినప్పుడు మన భారతదేశం నుంచి ఏవేవి మనకి నామినేట్ అయినాయి అంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు మదర్ ఇండియా ఒకటి, సలాం బాంబే ఒకటి, లగాన్ ఒకటి గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా ఇప్పుడు మనకి ట్రిపుల్ ఆర్ ఇది కూడా నామినేట్ అయింది బెస్ట్ ఏదైతే మనకి సాంగ్ కేటగిరీలో అండి. సో మనకి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ విభాగంలో అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. That is very very important. So అదేవిధంగా ఈ యొక్క ఆర్ఆర్ మూవీకే గోల్డెన్ గ్లోబ్, సో మీ అందరికీ ఐడియా ఉంటుందండి, golden golden globe globe award కూడా ఎన్నుకోవడం జరిగింది అని చెప్పేసి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. సో మనకి లాస్ట్ ఒక టెన్ డేస్ క్రితం కూడా గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే టాటా ట్రస్ట్ సీఈఓగా సిద్ధార్థ శర్మ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి టాటా ట్రస్ట్ ఉంటుందో సో ఇవన్నీ డొనేట్ చేస్తూ ఉంటుందండి. అంటే ఏదైనా ఎడ్యుకేషన్ కానివ్వండి, పేదలకు కానివ్వండి, పూర్ పీపుల్ కానివ్వండి, ట్రస్ట్ ద్వారా ఈ యొక్క రతన్ టాటా గారు ఎక్కువగా విరాళాలు ఇస్తూ ఉంటారు. దానికి ఒక ట్రస్ట్ అంటూ ఉంది. ఆ ట్రస్ట్కి మనకి సీఈఓగా ఏదైతే మనకి సీఈఓగా అయితే సిద్ధార్థ వర్మ అనే వ్యక్తి, సో ఇతను మీరు పిక్లో కనిపిస్తున్నారు, సిద్ధార్థ వర్మ అనే వ్యక్తి వచ్చున్నారు. అదేవిధంగా సిఓఓగా సిఓఓగా అంటే చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా మనకి అపర్ణ అనే వ్యక్తి వచ్చారని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా ఎవరైతే మనకి సీఈఓ పదవికి రాజీనామా చేసిన ఎన్ శ్రీనాథ్ స్థానంలో సిద్ధార్థ వర్మ వచ్చారు. సో అంతకుముందు మనకి శ్రీనాథ్ ఏదైతే మనకి శ్రీనాథ్ అనే వ్యక్తి ఉన్నారో ఇతని ప్లేస్లోకి ఈ యొక్క సిద్ధార్థ వర్మ వచ్చారని, సిఓఓగా అపర్ణ వచ్చారని చెప్పేసి గుర్తుంచుకుంటే it is enough, సరిపోతుంది. అంటే ఏమన్నాడు, అపర్ణ ఉప్పులూరి అనే ఆమె వచ్చింది. ఇవి పేర్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో వీళ్ళు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్, సో మనకి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి వీళ్ళు రాబోతున్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అదేవిధంగా ఈ యొక్క టాటా ట్రస్ట్ అనేది మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో దీన్ని స్థాపించారు అని చెప్పేసి, సో ఎయిట్ మిలియన్స్తో దీన్ని స్థాపించారు అని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పంతొమ్మిది వందల పంతొమ్మిది ఎయిట్ మిలియన్స్తో స్థాపించారు అని చెప్పేసి గుర్తుంచుకుంటే, ప్రజెంట్ అయితే మనకి సీఈఓ సీఈఓ వీళ్ళిద్దరు పేర్లు గుర్తుంచుకోండి, it is enough. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మధ్య తరహా కంపెనీల్లో పెట్టుబడుల కోసం ముప్పై కంపెనీలతో ఆటం సూచి అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి ఆటం సూచి అని చెప్పేసి కొత్తగా ఏదైతే ముదుపర్ల కోసం అంటే స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించినటువంటి ఒక సూచి అండి ఇది. దీంట్లో భాగంగా మదుపర్ల మధ్య తరహా కంపెనీల్లో పెట్టుబడులు పెట్టేందుకు వీలుగా కార్పొరేట్ పాలన మెరుగ్గా ఉన్న సంస్థలు సూచించే ఒక సూచీని ఏదైతే మనకి ఐరావత్ ఇండెక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు రూపొందించారండి. సో ఆటం అంటే Airavat touch stone mid cap index అని చెప్పేసి అంటారండి. సో ఆటోమ్ అంటే మనకి ఆటోమ్ అంటే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఐరావత్ Airavat Touchstone mid cap index mid cap index అని చెప్పేసి చెప్తామండి. సో ఇండెక్స్ని తీసుకురాబోతున్నామని, మొత్తం దీంట్లో ముప్పై కంపెనీలు మేము లిస్ట్ చేస్తామని చెప్పేసి ఏదైతే మనకి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి ఎం దామోదరన్, సో మనకి దామోదరన్ అనే వ్యక్తి ఇతను ప్రజెంట్ చైర్మన్గా ఉన్నారండి ఈ ఆటోమ్కి, ఇతను చెప్పడం జరిగింది. సో ఏదైతే మనకి మ్యూచువల్ ఫండ్ సంస్థల సంఘంలో మొత్తం నూట యాభై కంపెనీలు ఉన్నాయని వాటిలో టాప్ ముప్పైని మేము సెలెక్ట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారండి. ఓవరాల్గా సాధారణంగా మధ్య తరహా కంపెనీల్లో పెట్టుబడులు పెట్టాలంటే ఏ కంపెనీ మంచిది ఏంటి అని చెప్పి ఈ సూచీలో మేము లిస్ట్ చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది మనం గుర్తుంచుకొని దాని చైర్మన్గా ఆటోమంటే అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. మొత్తం ముప్పై కంపెనీస్, దానికి చైర్మన్గా ఎం దామోదరన్ అనే వ్యక్తి వచ్చాడు అని పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇది ఎందుకంటే ఏదైతే కార్పొరేట్ కంపెనీస్ చిన్న మధ్య తరహా కంపెనీస్ ఉంటాయో వీటిలో పెట్టుబడులు పెట్టాలి అంటే ఎటువంటి కంపెనీస్ ఏంటి మీరు రేటింగ్ ఇస్తామని చెప్పి సరళంగా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఒక సూచీలాగా ఉపయోగపడుతుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఆర్థిక నాణ్యత, కార్పొరేట్ పాలన ప్రమాణాలను ప్రామాణికంగా తీసుకొని మేము సూచి ఈ ర్యాంక్స్ ఇస్తామని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి స్వదేశీ తయారీ హెచ్పిఏ టీకా ఆవిష్కరణ వెరీ వెరీ ఇంపార్టెంట్. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇలాంటి బిట్టు. గర్భాశయ ముఖద్వారం ద్వారా క్యాన్సర్ నిరోధకము ఏదైతే మనకి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిరోధకంలో ఉపయోగపడనున్న వ్యాక్సిన్ అని చెప్పి చెప్తున్నారండి. సో లేడీస్కి చాలామందికి గర్భాశయ ముఖద్వారం ద్వారా క్యాన్సర్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి, సో దాన్ని నివారించాలంటే ఒక వ్యాక్సిన్ మేము తీసుకొస్తున్నామని సిరమ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి హెచ్పివి అని చెప్పేసి హెచ్పివి వ్యాక్సిన్ అని చెప్పి చెప్తామండి. సో హెచ్పివి అంటే ఎగ్జామ్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చు. హ్యూమన్ మనకి human papilloma papilloma virus virus అని చెప్పేసి పిహెచ్పివి అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క వ్యాక్సిన్ని ఎవరైతే మనకి సీరం ఇన్స్టిట్యూట్ అని చెప్పి serum institute C E O Adar Poonawalla so ఇతను తీసుకురావడం జరిగింది. ఈ కంపెనీ సీరం వాళ్ళు తీసుకొచ్చారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎందుకు అంటే మనకి ఏదైతే మహిళల్లో గర్భాశయ ముఖద్వారం వద్ద క్యాన్సర్ నిరోధించేందుకు స్వదేశీ పరిజ్ఞానంతో దీన్ని స్థాపించామని చెప్పేసి దీనికే సర్వోవాక్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే దీన్నే మనము సర్వోవాక్స్ మనకి సర్వోవాక్ అనే పేరిట దీన్ని తీసుకొచ్చాము అని చెప్పి చెప్తున్నారండి. సో సర్వోవాక్ అనే పేరు మీద మేము తీసుకొచ్చాము అని చెప్పి చెప్తున్నాము. ఏదైతే మనకి జాతీయ బాలికా దినోత్సవం రోజు మేము ఏదైతే మనకి జనవరి ఇరవై నాలుగు ఉంటుందో ఆ రోజున దీన్ని రిలీజ్ చేశాము అని చెప్పేసి వీళ్ళపై ఏదైతే మనకి ఈ వ్యాక్సిన్ జాతీయ బాలికా దినోత్సవం సర్వైకల్ క్యాన్సర్ అవగాహన నెల సందర్భంగా మంగళవారం కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమక్షంలో ఇవి ఆవిష్కరించారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఓవరాల్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది హెచ్పివి అంటే హ్యూమన్ పపిలోమా వైరస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ దాన్ని పెట్టిన పేరు అంటే సర్వోవాక్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా జాతీయ బాలికా దినోత్సవం జనవరి ఇరవై నాలుగు జరుపుకుంటాం. ఈ సంవత్సరం దీనికి సంబంధించి థీమ్ అయితే ఏమీ పెట్టలేదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, బాగా గుర్తుంచుకో, దీనికి థీమ్ లేదండి ఈ సంవత్సరం. అదేవిధంగా సీరం ఇన్స్టిట్యూట్ సీఈఓ అధరం పూనావాలా అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. That is very very important. అదేవిధంగా Cervavac, Cervavac very very important అండి. సర్వోవాక్ పేరిట దీన్ని అభివృద్ధి పరిచారు, బాగా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఏదైతే మనకి Finland may join NATO without Sweden. So మీ అందరికీ తెలిసిందే అండి, నాటో అని చెప్పేసి North North Atlantic Treaty Organization అని చెప్పేసి అంటామండి. నార్త్ అట్లాంటిక్ ట్రిటీ ఆర్గనైజేషన్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఎస్టాబ్లిష్ అయిందండి. సో దీంట్లో మొత్తం ముప్పై కంట్రీస్ ఉంటాయని, బెల్జియం బ్రసెల్స్లో దీని హెడ్ క్వార్టర్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. రీసెంట్గా ఫిన్లాండ్ ఏదైతే స్వీడన్ మేము కూడా నాటోలో జాయిన్ అవుతామని చెప్పేసి అప్లికేషన్లు పెట్టుకున్నాయండి. సో దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క టర్కీ ఈ యొక్క స్వీడన్ని దీంట్లో తీసుకోకూడదు అని చెప్పేసి టర్కీ అభ్యంతరం పెడతా ఉంది. సో మేము టర్కీ ఏదైతే మేము ఫిన్లాండ్ మేము జాయిన్ అవుతాము స్వీడన్ లేకపోయినా అని చెప్పేసి సో వీళ్ళిద్దరూ అప్లై చేసుకున్నారు. సో స్వీడన్ లేకపోయినా మేము ఫిన్లాండ్ వాళ్ళు మేము జాయిన్ అవుతాము నాటోలో అని చెప్పి చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా నువ్వు ఎగ్జామ్ పాయింట్లో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రీసెంట్గా నాటోలో జాయిన్ అవ్వడానికి ఏ రెండు కంట్రీస్ అప్లై చేసుకున్నాయి అని గుర్తుంచుకోండి, ఫిన్లాండ్ అండ్ స్వీడన్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇవండి ఈరోజున్న important current events. So thank you, all the best.